అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని గోదావరిఖని ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆర్య వైశ్య భవన్లో 200 మందితో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరై మానవ జీవితంలో యోగా ఆరోగ్య సంజీవిని అని తెలియజేశారు. ఆరోగ్యం అనేది ఒక శరీరానికి సంబంధించింది కాదని, నిజమైన ఆరోగ్యానికి మూలాలు మనసులో ఉంటాయని సూచించారు. మనసు నిర్మలంగా, నిశ్చలంగా ఉన్న చోట వ్యాధులకి ఆస్కారం తక్కువగా ఉంటుందన్నారు. మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్లని చెప్పారు. శరీరాన్ని, మనసుని బ్యాలెన్స్ చేసే శక్తి ఒక్క యోగాభ్యాసనానికి మాత్రమే ఉంటుందన్నారు. శారీరక వ్యాయామాన్ని మించినటువంటి ప్రయోజనాలు ఉన్నందునే పాశ్చాత్య ప్రపంచ దేశాలు కూడా యోగా పట్ల ఆకర్షితులవుతున్నాయని తెలియజేశారు. ప్రతిరోజు కొద్దిసేపు యోగా చేస్తే ఆసుపత్రులకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదని సంధ్యారాణి సూచించారు.
యోగా అనేది మానవ జీవనానికి ఒక సంజీవని లాంటిది. నిత్య యోగ సాధన ద్వారా మనం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మన కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కనీసం ఇప్పటి నుండన్నా మనం ప్రతిజ్ఞ భూమి ప్రతి ఒక్కరం కూడా నిత్య యోగ సాధన ఇవాళ ఒకటి ఇప్పుడే గురువు గారు ప్రేయర్ చేసింది, ప్రార్థన. కానీ మనం ఒకటి ఇవాళ ప్రామిస్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. యోగా దినోత్సవం 2024 సంవత్సరం సందర్భంగా ఏమని ప్రామిస్ చేయాలంటే, ఈ ముక్కుతూ, మూలుగుతూ, దగ్గుతూ, ఆ మోకాళ్ళకు పట్టి వేసుకొని, నడుముకి పట్టి వేసుకొని, మెడకి పట్టి వేసుకొని 60-70 ఏళ్ళు బతికేదానికంటే ఆరోగ్యంగా 100 ఏళ్ళు బతకాలని ఉంటుందా ఉండదా ప్రతి ఒక్కరికి? కాబట్టి ఇవన్నీ కాక ఆరోగ్యంగా 100 ఏళ్ళు మనం బతకడానికి ప్రయత్నం చేద్దాము. మన కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుదాము. ప్రతిరోజు చాలా సమయాన్ని వృధా చేస్తాం మనం. యోగా చేయడానికి మాత్రం సమయం ఉండదు. ఫోన్ మీద ఒక 4-5 గంటల సమయం పోతుంది. రీల్స్ చూసుడా, యూట్యూబ్ ఇంకోట, తర్వాత టీవీ చూస్తాం, టీవీ సీరియల్ చూస్తాం. ఇవన్నిటికంటే ఆడవాళ్ళందరం కలిసి ముచ్చట్లు కూడా పెడతాం. కానీ యోగా చేయడానికి మాత్రం మనకు సమయం ఉండదు. మరి అవన్నిటితో అనారోగ్యం వస్తుంది, యోగా చేస్తే ఆరోగ్యం వస్తుంది. ఏం చేస్తాం మనం? ముచ్చట్లు, యూట్యూబ్లు, ఫోన్లు, టీవీలు అన్ని బంద్ పెట్టి ఒక 45 నిమిషాలు ప్రతి ఒక్కరు కూడా.